దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము సమయంలో దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనములో చూసినట్టయితే దానియేలుకు అనేకమైన సమస్యలు వచ్చినట్టుగా మనము వాక్యంలో చూస్తూ ఉన్నాం. అక్కడ ఏమని ఉన్నదంటే, 30 దినముల వరకు ఏ వ్యక్తి కానీ ఎక్కడ కానీ ఏ మనుషుల కాడ కానీ ఏడ కానీ విన్నపము చేయొద్దు, మనవి చేయొద్దు, ప్రార్థించవద్దని రాజుగారు ఆజ్ఞాపిస్తారు. ప్రార్థించవద్దని రాజుగారు ఆజ్ఞాపించినా కానీ దానియేలు తన ఇంటికి పోయి మేడగది మీదకి ఎక్కి యెరూషలేము వైపు ఉన్న ఆ కిటికీ తీసి అక్కడ ముమ్మారు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తుంటే కొంతమంది కల్దీలు వచ్చి దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపాలి, తనను ఎప్పుడైనా రాజుగారి దగ్గర నిలబెట్టాలి, తన మీద ఏదన్నా ఒక అభండం వేసి తనను ఇబ్బందులు చేయాలని దానియేలు కోసము చాలా ప్రయత్నాలు చేశారు అక్కడ. కానీ దానియేలు భక్తి కలిగిన వాడు, ప్రార్థన కలిగిన వాడు, విశ్వాసం కలిగిన వ్యక్తి. దేవునితో ఏ రోజైనా ప్రార్థించకోకుండా ఉండే వ్యక్తి కాదు అతడు. ప్రార్థన చేస్తూ ఉంటే కల్దీలు వచ్చి ఇతడు నీ ఆజ్ఞను, రాజుగారి ఆజ్ఞను లెక్క చేయక, రాజుగారి మాట వినక ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తున్నాను రాజుగారితో చెప్తే రాజుగారు ఆజ్ఞాపించండి, ఇతను తీసుకుపోయి సింహాల గృహలో పడేయండి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు సమస్యలు చూడండి, ప్రార్థన చేయటం ద్వారా కూడా సమస్యలు పెరుగుతూ ఉంటాయి, ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తే సమస్య పోవాలి, ప్రాబ్లం పోవాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎంజాయ్గా ఉండాలి. కానీ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి ఏందని కొన్నిసార్లు కలవరపడతా ఉంటాము. అయితే నిజమైన భక్తి కలిగిన జీవితంలో ఉన్నవారికి ప్రార్థనలో గడుపుతున్న కొద్దిగా కూడా కొన్ని శోధనలు వస్తూ ఉంటాయి. వాక్యంలో రాయబడి ఉన్నది, ఎవడైనను క్రైస్తవుడైన కోరిన ఎడల బాధ అనుభవింపక తప్పదు అని ఉంది వాక్యములో. కాబట్టి ప్రార్థన ద్వారాగా సమస్యలు పోతుంటాయి, ప్రార్థన ద్వారా కూడా కొన్ని సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ప్రార్థన చేస్తుంటే సమస్యలు పెరుగుతున్నాయి అంటే ఇంకా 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 దేవునిలో ఎదిగేది ఉన్నది, దేవునిలో పెరిగేది ఉన్నది, దేవునిలో ఇంకా బలంగా ఎదిగే రోజులు దేవుడు మనకి ఇస్తుండని మనం అనుకోవాలి. ప్రార్థన చేస్తున్నా కానీ శోధనలు వస్తున్నాయి అంటే కొంతమంది ఏమంటారంటే, ప్రార్థన చేస్తే సమస్య పోవాలి, హ్యాపీగా ఉండాలి, ఎంతో బాగుండాలని అనుకుంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన భక్తులకు ప్రార్థన చేస్తున్నా కొన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆడ ఏమున్నది, ప్రార్థనల ద్వారాగానే సమస్యలు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? దానియేలు రాజును దూషించాలనా, తన మీద అబండాలు వేసిన మనుషులను దూషించాలనా, ఏం చేయాలనో ఆడ ఏమని రాయబడి ఉందంటే, అతడు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు సమస్యలు పెరుగుతున్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు సమస్యలు పెరుగుతున్నప్పుడు బాధపడవద్దు. బాధపడి కొంతమంది ఏం చేస్తారంటే, ఈ ఇంట్లో ఉన్నందుకే నాకు ఇంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అనుకుంటా ఉంటారు. ఇల్లు వల్ల ఏం లేదు. కొంతమంది అంటారు, ఈ మనుషుల వల్లనే నాకు ఇంత ప్రాబ్లం వస్తుందేమో అని అనుకుంటా ఉంటారు. మనుషుల వల్ల కూడా ఏం లేదు. లేకపోతే ఈ ఊరును బట్టి నాకు ఇంత ప్రాబ్లం వస్తుంది అనుకుంటారు, కానీ ఆ ఊరును బట్టి కూడా ఏం లేదు. దేవుని కృప, దేవుని సన్నిధి, దేవుని అభిషేకం మన మీద బలంగా ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు ప్రార్థన చేస్తున్నా కానీ సమస్యలు వస్తూ ఉంటాయి, అయినా బాధపడవద్దు. మనుషులను ఒకవేళ వదిలేస్తే ఈ సమస్య పోద్దేమో అని ఎప్పుడు అనుకోవద్దు. ఈ ఇల్లును వదిలిపెట్టేస్తే సమస్య పోద్దేమో అని ఎప్పుడు అనుకోవద్దు. ఈ ఊరిని వదిలిపెట్టిపోతే నేను హ్యాపీగా బ్రతుకుతున్నామని ఎప్పుడు అనుకోవద్దు. మనం ఎక్కడైతే శోధించబడుతున్నామో అక్కడనే సువర్ణంగా మార్చబడి ప్రతి శోధనను జయించే కృప దేవుడు మనకిచ్చులాగా ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు మీద ఎన్నో నిందలేసినా అతడు ఏం చేసిండు? సింహాల గురువులో వేయబడ్డాడు. సింహాల గురువులో వేయబడ్డప్పుడు దానియేలు ప్రార్థన ద్వారాగా నిజంగా శాశ్వతమైన పరిష్కారము దొరికింది. ఈ ఉదయకాలంలో ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చుట్టూన్న సమస్యలు ఒక సింహం లెక్క నిన్ను ఏదిస్తున్నాయేమో. నువ్వు సింహాల గురువులో వేయబడ్డట్టుగా నీకు చుట్టుగా ఎన్నో గోడలు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో ఇరుకులతో నువ్వు ఉన్నవేమో ఒకవేళ. కానీ దేవుడు నీకు శాశ్వతమైన పరిష్కారం ఇస్తూ ఉంటాడు.
ఇండ్లను బట్టో, మనుషులను బట్టో, ఊరును బట్టో కాదు మనిషి శోధించబడేది. దేవునికి అతి సమీపస్తుడిగా జీవించటానికే మనిషి శోధించబడుతూ ఉంటాడు. కాబట్టి ఉదయకాలంలో ఈ వాక్యం వింటున్న మీరందరూ దేవునిలో బలంగా ఎదగాలని, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని, ప్రతి శోధనను, ప్రతి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా ప్రార్థన ద్వారాగా జయించాలని, అవి వస్తున్నాయని భయపడి ఏదో వదిలిపెట్టడం, దేన్నో విడిచిపెట్టడం ఇలాంటివి కాకుండా ధైర్యముతో ప్రార్థన ద్వారాగా సమస్తాన్ని జయించే కృప దేవుడు మీకు ఇచ్చులాగా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ పట్ల దేవుడు ఈ మెండైన దీవెనలతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. God bless you. దేవుడు సన్నిధి మీకు తోడుగుండునుగాక. ఆమేన్.